Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలార్ పై చూస్తున్నారు. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివా? ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవునా, నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలోనే ఉన్నాయా? మీ పేరు?
సంజీవ్ నాయుడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాసమంది.
మన మాస్బాంధుడి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి రేట్గా నేను చెప్తున్నారు?
250.
2,50,000 ప్లస్. మరి 2,50,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మన రైతు సోదరులకు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
ఏదైనా కట్టుకునొచ్చు, బండ కట్టుకునొచ్చు, గిరక కట్టుకునొచ్చు, అన్ని ఆల్రౌండ్.
అవునా? సేద్యానితో పాటు గిరకబండికి బండగుని కట్టి చూపిస్తామంటారు. ఒకవేళ రైతులు లొకేషన్కి మీ ఊరికి వస్తే?
రెండు పక్కల కట్టి చూపిస్తాం.
రైట్, మంచి మాట. మరి భరోసా అయితే ఈ విధంగా చెప్తున్నారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
91.
91.
82.
82.
04.
04.
45.
45.
14.
14. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర ఉన్నాయి?
నా వద్ద 2 ఏళ్ళు ఉన్నాయి.
2 సంవత్సరాల నుంచి మీ దగ్గరే ఉన్నాయి, వ్యవసాయం చేసుకుంటూ. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching friends. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రేపు డేట్ వచ్చేసి 27వ తేదీ 1వ నెల 2025. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.